Tv10 Network. Breaking news, exclusive update from Yadadri district.
నశించాలి మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలు. కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలు. జిందాబాద్. మాత్రం రోజుకు 175 రూపాయలు సరిపోతుంటున్నాడు. అంటే మోడీ ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కార్మికుల్ని బానిసలుగా చూస్తున్నది. రాబోయే కాలంలో మరిన్ని భారాలు రాబోతున్నాయి. అందుకనే ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె చేస్తా ఉన్నాం. ఈ సమ్మెతోటి కేంద్రంలో ప్రభుత్వం ఈ లేబర్ కోడ్లు వెనక్కి తీసుకోవాలి. ఉపాధి హామీ చట్టం ఏదైతే స్కీమ్ తెచ్చిర్రో ఆ స్కీమ్ కూడా వెనక్కి తీసుకోవాలి. ఇతర చట్టాన్ని వెనక్కి తీసుకోవాలి. విద్యుత్ సవరణ బిల్లును వెనక్కి తీసుకోవాలి. కార్మికులకు ప్రయోజనం చేకూర్చేటువంటి పాత కార్మిక చట్టాలని అమలు చేయాలి.
సరే, ఆ క్లిప్ తీరా మొత్తం వెనకాల రఫ్ అది
కనీస వేతనం 26,000 ఇవ్వాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలి.
ఇట్లా జూమ్ చేసి ఏం కాదు.
అందరినీ పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు సమ్మె చేస్తా ఉన్నాం.
అది జూమ్ చేసి
బీబీనగర్లో కూడా సమ్మెలో పాల్గొన్నటువంటి కంపెనీ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, అంగన్వాడీ కార్మికులు, ఉద్యోగులు, అట్లాగే ఆశ, మధ్యాహ్న భోజనం, ఫీల్డ్ అసిస్టెంట్లు, ఉపాధి హామీ కూలీలు, ఇతర అసంఘటిత రంగంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు, హమాలీ కార్మికులు, ట్రాన్స్పోర్ట్ కార్మికులు, స్కావెంజర్స్, మిషన్ భగీరథ సంబంధించినటువంటి కార్మికులు అందరూ కూడా బీబీనగర్ సమ్మెలో పాల్గొన్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.
గత 19 సంవత్సరాలుగా మేము ఆశా వర్కర్లే చేస్తున్నాము. అందరూ కరోనా టైంలో మిగతా కుటుంబాలను కూడా వదిలేసి ఉన్న కిరాయిలు కూడా సరిగ్గా ఇవ్వలేదు. అప్పుడు మాకు జీతాలు సరిగ్గా ఇవ్వకుండా.
స్పెషల్.
మేము.